అందరినీ కోరుకునేది ఒకటే, ఏది ఇవ్వకపోయినా కొంచెం మర్యాద ఇవ్వండి please. We deserve respect, please respect us also. And cinema నుంచి ఎవ్వరూ మీకు విష్ చేయలేదా అనే మెసేజెస్ చాలా వచ్చాయి. చేశారండి, ఇద్దరు చేశారు. మంచు లక్ష్మి గారు, బ్రహ్మానందం గారు చేశారు. ఎస్, ఈ 5 రోజుల్లో వాళ్ళిద్దరు విష్ చేశారు. సో బాధపడుతున్నానా అంటే లేదు. అంటే నేను చెయ్యని హీరో లేరు, నేను యాక్ట్ చెయ్యని హీరో లేరు, నేను యాక్ట్ చేయని హీరోయిన్ లేరు, నేను వర్క్ చేసిన పెద్ద పెద్ద డైరెక్టర్స్ లేరు, అలాగే చాలా పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ కూడా చేశాను. But yeah, I'm a small actress, that's okay. But నేను ఎప్పుడూ ఎస్కేఎన్ గారితో నేను వర్క్ చేయలేదు అండ్ మారుతి గారితో నేను వర్క్ చేయలేదు. బట్ ఈరోజు నన్ను పిలిచి ఈ ఫెలిసిటేషన్ చేసినందుకు I have no words, I'm overwhelmed. అసలు I'm just thankful అండి. This is the respect I was talking about, and thank you from bottom of my heart for giving me this acknowledgement.